ప్రపంచవ్యాప్తంగా 8 గంటల సరే ప్లీజ్.
చెప్పండి.
ప్రపంచవ్యాప్తంగా 8 గంటల పనిదినం ఉందని, అది 100 సంవత్సరాల క్రితమే సాధించబడిందని చాలా ప్రతి మేడే నాడు మనం పండుగ చేసుకుంటున్నాం. కానీ ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి ఒక ఆర్టీసీ లాంటి సంస్థలో దశాబ్దాల తరబడి 8 గంటల పనిదినం లేకుండా పనిచేయించడం చాలా దుర్మార్గమైన విషయం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎంచేతంటే 8 గంటలు పనిచేసే వాళ్ళు 9 గంటలు, 10 గంటలు, 11 గంటలు, 12 గంటలు పనిచేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఎంచేత ఈరోజు పని భారాలకు వ్యతిరేకంగా కార్మికులందరూ కోరుకున్న పక్షం మేరకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు ప్రభుత్వంలో విలీనం చేయడం జరిగింది. చాలా సంతోషదాయకమైన విషయం. విలీనం జరిగిన సందర్భంలో అందరూ కూడా పని గంటలు తగ్గుతాయి, న్యాయమైన పని గంటలు నిర్ధారించబడతాయి అని ఆలోచిస్తున్న ఈ క్రమంలో అందుకు విరుద్ధంగా ఈ ఆర్టీసీ యాజమాన్యం పని గంటలు పెంచేసింది. 8 గంటలు పనిచేస్తున్న చోట 12 గంటలు, 13 గంటలు, 14 గంటలు పనిచేస్తుంది. దాని పేపర్ మీద 4 గంటలు పనిచేస్తున్నాం, 3 గంటలు పనిచేస్తున్నాం, మీ చేత ఇంకా ఇంకో గంట తక్కువ పనిచేస్తున్నాం అని చెబుతుంది. ఇది చాలా దుర్మార్గకరమైన విషయం. ఇది కార్మికుల పట్ల ఈ దేశంలో అమలవుతున్న దుర్మార్గకరమైన విషయానికి ఈ ఆర్టీసీ యాజమాన్యం ఒక చక్కటి ఉదాహరణ అని చెప్పడానికి ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాం. మేము ఈ న్యాయమైన సమస్యలు పరిష్కరించమని చెప్పేసి 3 నెలలుగా, 4 నెలలుగా, 6 నెలలుగా చెప్పాలని సంవత్సరాల తరబడి అనేక యూనియన్లు యజమాన్యానికి రిప్రజెంటేషన్ ఇస్తూనే ఉన్నాయి. కానీ ఎవరికీ మాట్లాడడానికి తిరిగి ఉండదు. అంటే యజమాన్యానికి కార్మికుల సమస్యల్ని, ప్రజల సమస్యల్ని మాట్లాడడానికి తిరిగి లేదనమాట ఈ యజమాన్యానికి. అందుచేత లక్షల జీతాలు ఇచ్చి ఆర్టీసీ గవర్నమెంట్ పోషిస్తుంది. ప్రజల్ని రెచ్చగొట్టమని, ప్రజలకు సరైన ప్రయాణ అవసరాలు లేకుండా చేయమని, కార్మికులు పీల్చి పిప్పి చేయమని చెప్పడానికే వీళ్ళకి జీతాలు ఇస్తుంది. అది వేసారిపోయినటువంటి కార్మికులు ఈ రోజున సడన్గా సమ్మెకి వచ్చారని యజమాని చెబుతుంది. సడన్గా కార్మికులు సమ్మెకి రాలేదు, సంవత్సరాల తరబడి చెప్పారు. గత 3-4 నెలలుగా తీసుకుంటే అనేక మెమోరాండాల ద్వారా అనేక యూనియన్లు ఇవ్వడం జరిగింది ఈ సమస్యలన్నింటినీ. కానీ ఏ ఒక్క సమస్యని పరిష్కరించడానికి యాజమాన్యానికి తిరిగిలేదు. ఈరోజు సమ్మెలోకి వెళ్తే కార్మికుల మీద అభాండాలు వేయడానికి, సడన్గా సమ్మె చేశారని చెప్పడానికి అవాస్తవమైన వాస్తవాలని, అవాస్తవమైన విషయాల్ని మీడియాలో చెబుతుంది. చాలా దుర్మార్గకరమైన విషయం. దీనికి ఈ సమయాన్ని కార్మికుల యొక్క సమస్యల్ని, ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి ఉపయోగించాలని యజమాన్యాన్ని ఈ సందర్భంగా మేము మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ప్రజలు కూడా ఈ సమస్యల పట్ల సానుభూతిగా ప్రవర్తించాలని, అర్థం చేసుకోవాలని, ఇది కార్మికుల యొక్క, ఈ దేశంలో ఉన్న సామాన్య ప్రజల యొక్క అవసరాలకు సరిపడే సమస్యని ఈ విషయాన్ని ఆ విధంగా గుర్తించాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు. నా పేరు శ్రీనివాసరాజు, వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్.